అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ ఉగాది స్పెషల్ నాలుగు రకాల రెసిపీస్ని ఈజీగా చేసి చూపించిపోతున్నాను. ఉగాది పచ్చడి, ఇంకా బొబ్బట్లు, పులిహోర, ఇంకా పూర్ణం బూరెలు, ఈ నాలుగు కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. ముందుగా ఉగాది పచ్చడి కోసం వేప పువ్వుల్ని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు, లేత మామిడికాయ ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇంకా బెల్లం మూడు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. చింతపండు రసంని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా తీసుకుని వేసుకోవాలి. పులుపు కోసం చింతపండు రసం, ఇంకా తీపి కోసం బెల్లం తురుముని వేసుకోవాలి. వగరు కోసం లేత మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పుని, ఇంకా కారం కోసం కారం కానీ లేదా మిరియాల పొడిని కానీ కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత వేప పువ్వుని వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవడమే. ఇలా అన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకుంటే ఉగాది పచ్చడి చాలా సింపుల్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా తర్వాత రెసిపీ వచ్చి బొబ్బట్లు. బొబ్బట్లు ఎంతసేపు అయినా కూడా చాలా సాఫ్ట్గా, మెత్తగా, టేస్టీగా రావడం కోసం కొన్ని టిప్స్తో ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కప్పు మైదాని తీసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకొని వాటర్ వేసుకుని కొంచెం పలుచగా ఉండేలాగే కలుపుకోవాలి. పిండి బాగా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిలో ఒక అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ నేతితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా కలిపేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని ఇలా బాగా కలిపేసుకుని ఒక నాలుగు గంటల వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. పిండిని ఇలా నానబెడితే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా లోపల పూర్ణం కోసం ఒక కప్పు మైదాకి ఒక కప్పు శనగపప్పుని తీసుకోవాలి. వాటర్ వేసుకుని దీన్ని ఒక గంట నానబెట్టుకోవాలి. నేను బూరెలకి కూడా పూర్ణం కోసం ఇదే విధంగా చేసుకుంటాను. ఇలా ఒక గంట నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని రెండు కప్పుల వాటర్ వేసేసుకుని పప్పుని ఉడికించుకోవాలి. బూరెలు చేసుకునేటప్పుడు ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు శనగపప్పుని ఇదే విధంగా నానబెట్టుకుని చేసుకోవాలి. ఒక స్ట్రైనర్లోకి ఈ పప్పు అంతా తీసేసుకుని వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్లో వేసేసుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఉండ అయ్యేంత వరకు కూడా దీన్ని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి ఒక టీ స్పూన్, ఇంకా రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఉండల్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బూరెల కోసం కూడా ఇదే విధంగా పూర్ణాలు రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగానే నాలుగు గంటల ముందుగా మనం పిండిని నానబెట్టుకున్నాం కదా, ఆ పిండిని మొత్తం ఒకసారి తీసుకుని చేతితో ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకుని బొబ్బట్ని రెడీ చేసుకోవాలి. ఒక కవర్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని కొంచెం పిండిని ఇలా తీసుకుని మధ్యలో పూర్ణాలు పెట్టుకుని ఇలా కవర్ చేసుకుంటూ బొబ్బట్ని చేసుకోవాలి. చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ ఈ విధంగా బొబ్బట్లని చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకుని వీటిని కాల్చుకోవాలి. ఈ విధంగా బొబ్బట్లు పెట్టుకున్న తర్వాత రెండు వైపులన కాల్చేసుకుని తీసేసుకోవడమే. ఈ టిప్స్తో చేస్తే బొబ్బట్లు ఎంత టైం అయినా కానీ గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి పులిహోర. పులిహోరని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా రైస్ని ఉడికించుకోవాలి. హాఫ్ కేజీ రైస్ని తీసుకుంటున్నాను. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్ నేను ఒక పెద్ద కప్పుతో కొలుచుకుంటున్నాను. రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని దీన్ని రైస్ని ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికేలోపు చింతపండుని మనం ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోవాలి. వాటర్లో వేసుకుని ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండుని ఇలా వాటర్లో వేసుకుని నానబెట్టుకున్నాను. తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసేసుకుని దీన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు పలుపుని కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత రైస్ ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇలా వేడిగా ఉండగానే పచ్చిమిర్చి కరివేపాకుని వేసుకుని కవర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా రైస్ అంతా చల్లారుతూ ఉంటుంది. ఈలోపు చింతపండు గుజ్జును కూడా ఉడికించుకుని తీసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఆవాలు ఒక టేబుల్ స్పూన్ ఇంకా అల్లం ఒక టేబుల్ స్పూన్ వేసుకుని గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపుని ఆయిల్ వేసుకుని కలుపుకుని దీన్ని రైస్లో వేసేసుకోవాలి. పులిహోర చేసుకునేటప్పుడు వేరుశనగ నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా రైస్లో వేసుకుని కలిపేసుకోవాలి. ఈ ఆయిల్, పసుపు ఇంకా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు ఇంకా ఉప్పుని కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని ఇలా వేడంతా చల్లారిన తర్వాత చేతితో బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పోపు రెడీ చేసుకోవాలి. ఈ తాలింపు కోసం కొంచెం వేరుశనగ నూనెని ఒక పావు కప్పు వరకు తీసుకుని ముందుగా వేరుశనగుళ్ళని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగుళ్ళు కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ ఇంకా మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలో ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చిని ఇంకా అల్లం కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో వేసుకుని కలిపేసుకోవాలి. కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా చేత్తో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అన్నీ కూడా ఇలా బాగా కలిపేసుకుంటే పులిహోర రెడీ అయిపోయినట్టే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత రెసిపీ వచ్చి పూర్ణం బూరెలు. పూర్ణం బూరెల్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా మినపప్పు ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పుకి రైస్ కప్పు పావు వరకు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ముందుగానే నేను మీకు పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. బొబ్బట్లకి చేసుకునే విధంగానే దీనికి కూడా పూర్ణాలు చేసేసుకోవడమే. పిండిని ఎలా గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకుని తర్వాత రుచికి సరిపడినంత కొంచెం ఉప్పు వేసుకుని ఇంకా దీనిలో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకుంటే కలరు ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత పూర్ణాలు మనం ముందుగానే ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇలా పూర్ణం పెట్టుకుని పిండిని ఇలా కవర్ చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. పూర్ణం బూరెలు ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. పూర్ణం బూరెలు కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. చాలా సింపుల్గా అనిపించింది కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఉగాదికి స్పెషల్ రెసిపీస్ నాలుగు రకాల స్పెషల్ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. మీరు కూడా ఈ విధంగా ఈ రెసిపీస్ని చాలా సింపుల్గా ట్రై చేసి చూడండి. Thanks for watching.